మీ పేరేంటి లక్ష్మి ను సరస్వతి ను నాకు తెలియదు నాకు తెలిసే మంచిది కూడా చూపిస్తున్నాం ముందా సైజు గంటలు అమ్మా అవినో కొండర్యలు పడే అవకాశం ఉంది మీరు చక్కగా పునరావాస కేంద్రానికి వెళ్ళండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ భోజనం రాత్రి భోజనం కూడా అక్కడే పెడతాం మంచాలు ఉన్నాయి అక్కడ పరుపులు ఉన్నాయి దుబ్బట్లు టవన్లు బకెట్లు మగ్గులు అన్నీ ఉన్నాయి మందులు ఏమన్నా అవసరమైతే మందులు కూడా నువ్వు అవన్నీ పట్టిస్తూ ఉండే వర్షంలో ఇల్లు స్నానం చేయి ఏమైనా కొండ చర్యలు పడితే ఎట్లాగమ్మా చేయి చూపించి వాళ్ళు ఎంత వాళ్ళు రైట్ వెళ్ళాలా వెళ్ళి అప్పుడు ఉంటాను రెండు రోజులు ఎండొచ్చి నాక మళ్ళీ ఇంటికి వచ్చేటండి వింటున్నా అమ్మా మీరు పెద్దమ్మ మీరే కొండ చర్యలు పడేటటువంటి అవకాశం చెట్లు విరిగే అవకాశం ఇంకా వర్షం కూడా ముందుకు వస్తుంది నివాడ వేసి వెళ్ళి వర్షం బాగా తెచ్చిపోయి నెంట్ అవుతుందన్నప్పుడు మీ ఇంటికి తీరు వచ్చే ఇల్లు ఎవరైనా గాడి చేస్తే మేము అక్కడ తీసే టెన్ కూడా పెడుతున్నాం పోలీసు మీకేమి భయం లేదంట వింటున్నారమ్మా పెద్దమ్మా